హాయ్ ఫ్రెండ్స్, టమాటా పచ్చడి అండి. మనం టమాటా పచ్చడి ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు, కానీ అమ్మ వాళ్ళు చేసిన వంట అయితే మనం చెప్పాల్సిన అవసరమే లేదండి. వాళ్ళు ఏమి వేయకపోయే వాళ్ళు ఉత్తి పచ్చిమిరపకాయలు టమాటాలు వేసి నూరి మనకు పెట్టినా కానీ చాలా చాలా టేస్ట్ ఉండేది. ఇప్పుడు నేను అమ్మమ్మ వాళ్ళు చేసినట్టుగానే చేస్తున్నానండి. ఏమీ లేదు, దాంట్లో పచ్చిమిరపకాయలు టమాటాలు పోపు కూడా చేయనండి నేను. ఎంత టేస్ట్ ఉంటుందో చూద్దాము. అప్పట్లో మన అమ్మ వాళ్ళు చేసినట్టుగానే చేస్తున్నాను. లేకుంటే ఇప్పుడు మనం నువ్వులు వేసి కూడా చేసుకోవచ్చు, ఆ టేస్ట్ వేరుంటుంది. మళ్ళీ కొత్తిమీరతోటి కూడా మన పచ్చి కొత్తిమీర మిక్సీ పట్టేటప్పుడు వేసినా కానీ ఆ టేస్ట్ వేరే ఉంటుంది. పుదీనేసి కూడా చేసుకోవచ్చు, కానీ నేను ఏమీ వేయట్లేదు. అమ్మ వాళ్ళు ఎలా చేశారో అప్పటి అమ్మమ్మ వాళ్ళు గిట్లా అలాగే చేస్తున్నాను. పోపు గిట్లా ఏమీ ఉండదండి. మనం కొంచెం ఆయిల్లో ఆ పచ్చిమిరపకాయలును టమాటాలు ఫ్రై చేసేసి మిక్సీ పట్టడమే. రోట్లో దంచుకుంటే బాగుంటుంది, కానీ టైం లేక నేనైతే రోట్లో దంచలేదు. రోట్లో దంచింది కూడా చాలా టేస్ట్ ఉంటుందండి రోటి పచ్చడ. సరే, నేనైతే మిక్సీకి వేసాను టైం లేక. అదిగోండి పచ్చిమిరపకాయలు, నేను అన్ని టమాటాలు కానీ పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. మూకుడు పెట్టేసి ఆయిల్ పోసేసాను. చూస్తున్నారు కదా, పచ్చిమిరపకాయలు ఆయిల్లో వేపేద్దామండి. ఏం అవసరం లేదండి, ఎంత సింపుల్ తెలుసా, ఎంత టైం కూడా పట్టదు, ఈజీగా అయిపోతుంది తొందరగా. కానీ అంతే టేస్ట్ ఉంటుందండి. మనం దీంట్లో ఏమీ వేయలేదు కదా, టేస్ట్ ఉండదేమో అని అనుకోవడం పొరపాటు. ఏమి వేయకున్నా కానీ అంత టేస్ట్ ఉంటుంది. అవి చూస్తున్నారు కదా, మిరపకాయలు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకుందాము. కొంచెం కరివేపాకు కూడా నేనైతే అదిగోండి ఆయిల్లో ఇలా ఇలా అనేసి అయితే తీసేసాను. కొంచెం ఆయిల్లో బాగుంటుంది. మనం కరివేపాకు కూడా తినాలండి, ఒంటికి చాలా మంచిది, కంటికి అయితే ఇంకా మంచిది. పిల్లలకి పెద్దలకైతే తప్పకుండా పెట్టాలి మనము. కరివేపాకు తీసి పడేస్తూ ఉంటారు, ఇలాంటప్పుడు మనం మిక్సీలో వేసేసామంటే అన్నంతో పాటుగా పచ్చడితో పాటుగా తినేస్తారు. సపరేట్గా ఉంటే తీసేస్తారు, ఇట్లా మనం దంచి పెడితే తినేస్తారు. అదిగోండి మనమైతే ఆయిల్ పోసేసి అది టమాటాలు వేసాం కదా, కొంచెం జీలకర్ర కూడా వేసానండి. అదిగోండి అలాగా పోపు చేయం కదా మనము, అందుకనే దాంట్లో కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటే బాగుంటుందండి. చింతపండు రెబ్బలు కూడా వేస్తూ ఉంటారు కొంతమంది, అవసరం లేదండి. ఇది టమాటాలు అనేది పండు టమాటాలు కాబట్టి చింతపండు వేయాల్సిన అవసరం లేదు. కాయలు ఉంటాయి చూసారా అండి టమాటాలు, ఆ కాయలల్లో మాత్రం కొంచెం అయితే మనం వేయాల్సి వస్తుంది చింతపండు. అదిగో దాంట్లో అయితే కొంచెం పసుపు కూడా వేసేసాము. ఇప్పుడు మంచిగా ఆయిల్లో ఉడకనివ్వాలండి. కాయలు ఉంటే మాత్రం మనం చింతపండు అయితే నానబెట్టి వేసుకుంటే కొంచెం పులుపు అనేది వస్తుంది. కొంచెం పులుపు అనేది ఉంటేనే టేస్ట్ అనేది ఉంటుంది కాయలల్లో. ఇవి పండ్లు కాబట్టి అవసరం లేదు. చూస్తున్నారు కదా, మిక్సీలో మాత్రము పచ్చిమిరపకాయలు వేసేసాను. దానికి వెల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. నేను మాత్రము దొడ్డు ఉప్పు ఉంటుంది కదండి, ఉప్పు కూడా వేసేసాను. మిక్సీ పట్టేద్దాము. ఇప్పుడే టమాటాలు వేయద్దు. మిక్సీ ఫస్ట్ టమాటాలు మిక్సీ మెత్తగా అయినాక తర్వాత కొంచెం ఇట్లా ఒక్క తిప్పు తిప్పి తీసేసేయాలండి. మెత్తగా చేస్తే కూడా బాగోదు టమాటా చట్నీ అనేది. అదిగోండి, ఒక్క తిప్పు తిప్పేసి తీసేయాలి. టమాటా చట్నీ అయిపోయిందండి. నిజంగా ఎంత టేస్ట్ ఉంటుందో తెలుసా, పోపు అవసరం లేదండి. అమ్మ వాళ్ళు ఒకప్పుడు ఏమీ వేయకపోయేవాళ్ళు కదా, మస్తు టేస్ట్ ఉండేది కదా. ఇప్పుడు కూడా అది కూడా అట్లాగే ఉంటుందండి. ఏమి వేయాల్సిన అవసరం లేదు. పచ్చిమిరపకాయలు, కొంచెం ఎల్లిపాయలు, టమాటాలే అంతే. దానికి పోపు కూడా అవసరం లేదు. తింటూ ఉంటే అన్నం ఎంత తింటామో మనకే తెలియదండి. అంత మంచి కడుపు నిండా తింటామండి. ఏమీ అవసరం లేదు, ఒత్తి చట్నీ చాలండి. దీని టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మనం నువ్వులు వేయలేదు, కొత్తిమీర వేయలేదు, కాదు పుదీనా వేయలేదు అన్న బాధ అవసరమే లేదండి. ఉత్తి పచ్చిమిరపకాయలు చాలు. దానికి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకొని నోటి నిండా కారం ఉప్పు ఉంటే చాలండి, ప్రతీవి బాగుంటాయి. నేనైతే తినేస్తున్నానండి. మీ ముందైతే కొంచెం తినైతే చూపిద్దామనేసి. అదిగోండి, టేస్ట్ అయితే అదిరిపోయింది. పెట్టుకున్న అన్నం అయితే నేనైతే మొత్తం తినేసాను, అంత బాగుంది చట్నీ అనేది. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏమన్నా నిజంగా చాలా చాలా బాగుంటుందండి. ఏమి అవసరం లేదు. టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు అంతే. కొంచెం ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నామంటే ఏమీ అవసరం లేదు, అంత బాగుంటుంది. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఇది చాలా చాలా బాగుంటుంది. కొంచెం మంచిగా కూడా ఉంటుంది, ఖరాబ్ కాదు. నువ్వులు వేస్తే మాత్రం తెల్లారి కొంచెం ఖరాబ్ అవుతుంది కదా, ఇది రెండు మూడు రోజులు ఉంటుందండి, పాడే అవ్వదు, మంచిగా తినేయొచ్చండి. ఎందుకంటే దాంట్లో నువ్వులు ఏమి గిట్లా లేవు కాబట్టి, టమాటాలు పచ్చిమిరపకాయలే కాబట్టి ఖరాబ్ అవుతుందన్న బాధ ఏం లేదు, మంచిగా తినేయచ్చు రెండు రోజులు.